Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఈ నెల 8వ తేదీన శ్రీనివాస్ అనే ఫోటోగ్రాఫర్ చనిపోవడం చాలా బాధాకర విషయం. ఆ రోజు Kavali photographers and videographers committee సభ్యులంతా వెళ్ళి ఆ భౌతికాన్ని నివాళులర్పించి వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేశాము. మేము మీరేమి బాధపడకండి అమ్మా, మీకు ఏ సహాయం కావాలన్నా మేము ఉన్నాం అనే ధైర్యం చెప్పాము. ఏదైతే చెప్పామో దాని ప్రకారము ఆ రోజు 2 రోజుల తర్వాత ఆ విషయం గ్రూపుల్లో పెట్టడం, దాన్ని స్ప్రెడ్ చేయటం, అలాగే మన గ్రూప్లో ఉన్న ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అంతా అలర్ట్ అయ్యి ముందుకొచ్చి మేమున్నాము ఆ కుటుంబానికి, మేము మా వంతు మేము ఏదో ఒకటి సహాయం చేస్తామని ముందుకు రావడంతో మొత్తం అడగకుండానే డైరెక్ట్గా అమ్మాయి వాళ్ళ పెద్ద పాప శ్రావణి అకౌంట్ నెంబర్ ఇచ్చాము గ్రూప్లో. ఆ అకౌంట్కే సెండ్ చేయమని చెప్పాము. దాదాపుగా వాళ్ళు మన కమిటీలో ఉన్న మన ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ కమిటీ సభ్యులే కాకుండా అందరూ వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ స్పందించి చేతనైనంత సహాయం ఎంత ఉంటే అంత వేసి ఆ కుటుంబాన్ని ఈరోజు ఆదుకోవడం జరిగింది. అలాగే మరో ఫోటోగ్రాఫర్లు రైస్ బ్యాగులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆ కుటుంబాన్ని ఇంతటితో కాకుండా రేపు ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలన్నా మా దృష్టి తీసుకొస్తే మాకు చేతనైనంత సహాయం చేస్తాం. వీళ్ళే కాదు, మన ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్ ఫ్యామిలీలో ఎవరికి ఆ కుటుంబంలో ఏదైనా ఇబ్బంది అయితే కమిటీ దృష్టికి తీసుకొస్తే మాకు చేతనైనంత సహాయము చేసి ఆ కుటుంబాలను కూడా ఆదుకునే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
కావలి ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున మన శ్రీనివాసులు మధ్య దేవినేని శ్రీనివాసులు మా పాత ఫోటోగ్రాఫరు, మాతో పాటు వర్క్ చేసిన సీను మాకెంతో ఇప్పుడు మేము ఎంతో అందరం కలిసి వర్క్ చేసాం ఆ రోజుల్లో. సీను అంటే చాలా అందరికి అభిమానం, అంతా మేము చాలా కలిసిమెలిసి మేము చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర నేర్చుకున్న వాళ్ళం కూడా, ఒకే టైంలో కూడా నేర్చుకున్న వాళ్ళం. అటువంటి ఫోటోగ్రాఫర్ మేము కోల్పోయాం. అతనికి అనారోగ్య కారణం ఉందని మాకు పెద్దగా ఐడియా లేదు, కానీ కొంచెం డల్గా ఉండేవాడు. కానీ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్లో బాగా మెంబర్గా మంచి యాక్టివ్ పర్సన్గా బాగా ఉంటున్నాడు. అటువంటి పర్సన్ సడన్గా మాకు ఈ విధంగా చనిపోయాడని నాకు ముందు రోజు కూడా నేను మాట్లాడే సీనుతోటి, ఏంది అన్నా ఇది పరిస్థితి అడిగాడు నన్ను. సర్లే సీను, ఒక పిల్లకాయలు వస్తా ఉన్నారు, ఏదో స్టెప్పు నెక్స్ట్ జనరేషన్ మొదలవుతూ ఉంది, మనం సీనియర్స్ కదా కొంచెం అట్లా ఉందా అని కూడా చెప్పా కూడా. అటువంటి ఫోటోగ్రాఫరు ఒక్కసారిగా ఈ విధంగా అయ్యడానికి చాలా బాధపడ్డాము. మా అసోసియేషన్ తరఫున సీను వాళ్ళ ఫ్యామిలీకి మేము సంతాపం తెలియజేసుకున్నాము. అప్పుడే పోయి అంతా మేము చేసాము. మాకు వాళ్ళ కుటుంబానికి మేము ఏదో చేయాల్సింది మేము చేసాం మీకు, అందుకని మేము సంతాపం తెలియజేసుకుంటా ఉన్నాం.
శ్రావణి, మా నాన్న పేరు దేవినేని శ్రీనివాసులు. మా నాన్న ఫోటోగ్రాఫర్. ఈ నెల 8వ తేదీ 10వ నెల 2025న మా నాన్న అకాల మరణం చెందారు. దానికి మేమెంతో మనస్ఫూర్తి కోల్పోయాము. ఈ విషయం తెలుసుకున్న మా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ వాళ్ళు, మా నాన్న ఫోటోగ్రాఫర్ అయినందువల్ల, అందులో మెంబర్ అయినందువల్ల వాళ్ళందరూ స్పందించి మా ఇంటికి వచ్చి మమ్మల్ని అన్నీ పరామర్శించి మేమున్నాము, మీకు ఆదుకుంటాము అంటూ ఆర్థిక సహాయం చేసి, మా నాన్న లేకపోయినా మాకు ఇంతమందికి సపోర్ట్గా ఉన్న వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్లందరికీ చాలా ధన్యవాదాలు. మీరందరూ దయచేసి మాకు ఇంత సహాయం చేసినందుకు చాలా ధన్యవాదాలు. So thank you.
అడగంగానే Shiva sir 1000 రూపాయలు ఇచ్చారు. అందరూ మన వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
అంకుల్ ఇమీడియట్ భలే స్పందించాడు.
మీరందరూ మాకు చాలా హెల్ప్ చేశారు. లేదంటే నేనున్న సిచ్యువేషన్స్లో,
ఆయనే మెయిన్.
ఏం కాదు, ఏం కాదు.
మేమున్న సిచ్యువేషన్లో మీరందరూ మాకు చాలా సహాయం చేశారు. కాబట్టి ఫ్యూచర్లో నన్ను కూడా యాడ్ చేయండి. ఎవరికైనా హెల్ప్ అయినా కావాలన్నా నేను నాకు స్పందించి నేను మీకు ఎంతైనా హెల్ప్ చేస్తాను అనుకో. మా డాడీ తరపున నేను ఎప్పుడూ మీకు ఆల్వేస్ సపోర్ట్గా ఉంటాను. Thank you so much అందరికి.
Thank you.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.